ఈరోజు బీబీసీ ఛానల్ ఉంది, న్యూస్ ఛానల్. మీరు బీబీసీలో వార్తలు చూడండి. బీబీసీలో దేని గురించి చెప్తారో తెలుసా? కేవలం ఇశ్రాయేలు దేశం అనేది ఒక భయంకరమైన దేశము, ఇశ్రాయేలు దేశం అనేది ప్రపంచానికి ఒక హానికరమైన దేశము అన్నట్టు చూపిస్తారు. న్యూస్ అలా చిత్రీకరిస్తున్నారు. హమాస్ వాళ్ళు యుద్ధం ప్రారంభిస్తే ఇస్రాయేలీలు తప్పు అని అంటున్నారు. అంటే ఈ ప్రపంచానికి ఏం తెలియాలి అని అంటే ఇస్రాయేలీలు ఏం తప్పు చేస్తున్నారో తెలియాలి. ఇస్రాయేలీలు చేసిన తప్పేంటి? తమను తాము కాపాడుకుంటున్నారు. ఇస్రాయేలీలు యుద్ధం చేయకుండా అలా కాముగా ఉన్నారనుకోండి, ఇస్రాయేలీలు తమను తాము కాపాడుకోలేదనుకోండి, 3 రోజులు 4 రోజుల క్రితం ఇరాన్ 180 భయంకరమైన మిసైల్స్ని యెరూషలేం పట్టణం మీద, ఇజ్రాయెల్ దేశం మీద కొట్టింది. 180 మిసైల్స్ కొట్టింది, అంతకంటే ఎక్కువ మిసైల్స్ కొట్టింది. వాటిల్లో కనీసం ఒక 10 మిసైల్స్ కనుక కరెక్ట్గా ఇజ్రాయెల్ దేశం మీద పడినట్టుగా అయితే ఈరోజు ఇజ్రాయెల్ దేశం ఉండేది కాదు. కానీ ఇస్రాయేలీలు వాళ్ళకి కొన్ని కవచాలు ఉన్నాయి. మొదటిది యారో 3, తర్వాత యారో 2, తర్వాత డేవిడ్స్ స్లింగ్, తర్వాత ఐరన్ డోమ్, ఐరన్ బీమ్, ఇలా కొన్ని కవచాలు ఇస్రాయేల్ దేశాన్ని కాపాడుతున్నాయి. వాళ్ళ టెక్నాలజీ వాళ్ళని కాపాడుతుంది. ఒకవేళ ఇస్రాయేలీలు గనక యుద్ధం చేయకపోతే ఇశ్రాయేలు జాతి అనేది భూమి మీద లేకుండా తుడిచిపెట్టేసేసింది. ఇస్రాయేలీలు భూమి మీద లేకపోతే ఏమవుతుంది? ఇస్రాయేలీలు భూమి మీద లేకపోతే ఏమవుతుందో తెలుసా? మానవులకి దేవునికి మధ్య ఉన్న నిబంధన బ్రేక్ అయిపోతుంది. ఇప్పుడు మనం బైబిల్ చదువుతున్నాం, ఇప్పుడు మనం అబ్రహాం పేరు ఎత్తుతున్నాం, ఇప్పుడు మనం నిబంధనల గురించి మాట్లాడుతున్నాం. పౌలు రోమా పత్రికలో రాస్తూ అంటాడు, రోమా పత్రికలో నేను చదువుతాను, ఒక్క మాట చదివి ప్రార్థన చేస్తాను. రోమా పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం.